మీరు ఇంతలా పెంచారు, మీ డబ్బులన్నీ పెట్టారు, మీ టైం అంతా ఇచ్చారు, మీ ప్రేమ అంతా ఇచ్చారు, అయినా వాటన్నిటినీ పక్కకు పెట్టి పారిపోయింది. కోపంగా ఉందా మీ అమ్మాయి మీద మీకు?
లేదు, నేను పారిపోవడం కంటే ఆ అమ్మాయి పారిపోవడం బెటర్ కదా.
ఇది నారాయణగానే చెప్పారు కదా మీరు. ఓకే, సో సరే, ఇంతకీ సరే మీ అమ్మాయి మీద కోపం లేదు అనుకుందాం, కానీ మీ అమ్మాయిని తీసుకెళ్ళిన అర్జున్ మీద మాత్రం మీకు ఖచ్చితంగా కోపం ఉండాల్సిందే, ఉండాల్సిందే.
ఇప్పుడు ప్రతి బాయ్ ఫ్రెండ్ ప్రతి ఫాదర్కి విలనే, అంతే కదా. ప్రతి ఫాదరు ప్రతి బాయ్ ఫ్రెండ్కి విలనే, అంతే కదా. సో కోపం కంటే అంటే ఎవరి మీద కోపడ్డాలి నాకు అర్థం లేదు. ఈ అమ్మాయి మీద, అబ్బాయి మీద, ఇద్దరి మీద అర్థం కావట్లేదు నాకు.